హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel ManasaFamilyVlogs. ఈరోజు ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ మీతో మాట్లాడదామని అయితే మీ ముందుకు వచ్చిన నేను. అదేంటి అంటే, మనకి సిల్వర్ ప్లే బటన్ వచ్చింది కదా, ఆ సిల్వర్ ప్లే బటన్ని నేను ఎక్కడ ఓపెన్ చేయాలి అనేది మిమ్మల్ని అడిగినా కదా, ఆ క్వశ్చన్ అయితే మీకే ఇచ్చిన. ఆన్సర్ అయితే కొంతమంది ఒక్కొక్కరు వేములవాడ టెంపుల్లో చేయండి అక్క, కొందరేమో మానసాదేవి టెంపుల్లో చేయండి అని ఇట్లా కొంతమంది కొన్ని కొన్ని కామెంట్స్ అయితే ఇచ్చిండ్రు. కానీ మేమైతే ఒక టెంపుల్కి వెళ్దామని అనుకుంటున్నాము. ఆ టెంపుల్కి మేము వెళ్ళాక గత 12 సంవత్సరాలు అవుతుంది. మా విలేజ్ నుండి 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అయినా 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న పుణ్యక్షేత్రాన్ని కూడా దర్శించుకునే భాగ్యం మాకు ఇంతవరకు కలగలేదు 12 సంవత్సరాల నుండి. సో ఆ టెంపుల్కి అయితే మేము రేపు వెళ్దామని డిసైడ్ అయినాము. అంటే సిల్వర్ ప్లే బటన్ ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట ఓపెన్ చేయడానికి వెళ్ళి జస్ట్ దర్శనం చేసుకొని సిల్వర్ ప్లే బటన్ ఓపెన్ చేసి వద్దామనే కాన్సెప్ట్తోని అనుకున్నాము. బట్ ఏమైంది అంటే సడన్గా ఇంకా టెంపుల్కి వెళ్తున్నాం కదా, 12 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఆ టెంపుల్కి ఒక్కసారి కూడా వెళ్ళలేదు. కాబట్టి అక్కడ మనము ఖచ్చితంగా అంటే దేవుడికి బోనం గిట్లా చెయ్యాలి అని అనుకుంటున్నాము. అందుకనే ఇప్పటికిప్పుడే డిసైడ్ అయిపోయినాము. ఆఫ్టర్నూనే మార్నింగ్ నుండి ఏమనుకున్నామంటే పిల్లలకి మళ్ళీ ఇది ఇంత సడన్గా చేయడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఇంట్లోనైతే మా అత్తమ్మ లేరు ఇప్పుడు ప్రజెంట్. మా చిన్న బిడ్డ వాళ్ళు కూడా దేవుడి దగ్గరికి వెళ్ళిండ్రంట వేములవాడకి. ఇంకా మా లల్లుబాబుకి పుట్టెంటుకలు తీయడానికి వాళ్ళు కూడా పుణ్యక్షేత్రాలు తిరుగుతుండ్రు. మా అత్తమ్మ ఇంట్లో లేని టైంలోనే మేము ఇంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అని అంటే, సిల్వర్ ప్లే బటన్ వచ్చి ఇప్పటికి 3 డేస్ అవుతుంది. ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామనే మాకు ఆత్రం ఎక్కువైపోతుంది. దాన్ని ఎప్పుడు ఓపెన్ చేయాలి, ఎప్పుడు చూడాలి అనే ఒక క్యూరియాసిటీ ఉన్నది. ఇంకా దాంతోపాటు పిల్లలకి రేపు లేదు ఎల్లుండి అన్నమాట, వెడ్నెస్డే రోజు నుండి పిల్లలకి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. యాన్యువల్ ఎగ్జామ్స్ టర్మ్ 2 ఇంకా ఫైనల్ అన్నమాట. రేపు ఒక్కరోజు మనకి టైం ఉన్నది. మేము వెళ్ళే టెంపుల్కి కూడా రేపు దర్శించుకోవడానికి మంచి రోజు అన్నమాట. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది కొంతమందికి అర్థమైపోయే ఉంటుంది. మేము వెళ్ళేది కొండగట్టు టెంపుల్కి వెళ్తున్నాము. ఆంజనేయ స్వామిని దర్శించుకొని అయితే అక్కడే సిల్వర్ బటన్ ఓపెన్ చేసి మొక్కులు చెల్లించుకొని వద్దామని అనుకుంటున్నాము. ఎప్పటి నుండో మొక్కిన మొక్కులు కూడా ఉన్నాయి. ఆ మొక్కులు అయితే 12 సంవత్సరాలు అవుతుంది మేము వెళ్ళి. మా చెర్రీ బాబుకి పుట్టెంటుకలు తీసినప్పుడు వెళ్ళినామంటే కొండగట్టుకి మళ్ళీ ఈ మధ్యకాలంలో అసలు ఎప్పుడు కూడా వెళ్ళలేదు. వెళ్ళడానికి టైం కూడా రాలేదు. అసలు మాకు ఆ దరిద్రమా లేకపోతే ఇంకేందా ఇంకేందా ఏం అర్థం కాలేదు, కానీ అసలు వెళ్ళనే లేదు. ఇప్పుడు వెళ్ళాలి అనుకుంటున్నాం కాబట్టి ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నాము. అంతా మేము మా అత్తమ్మ వచ్చింది, అందరం పోతున్నాం, మా ఫ్యామిలీ అందరం వెళ్తున్నాము రేపు. మా పెద్దత్తమ్మ వాళ్ళు, మా చిన్నత్తమ్మ వాళ్ళు, మేము అందరం వెళ్తున్నాము. మా అత్తమ్మ, మా ఆడబిడ్డ, మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళు, మా చిన్న ఆడబిడ్డ వాళ్ళు కూడా అక్కడ నుండి వస్తారు. ఇప్పుడు మా అత్తమ్మ ప్రజెంట్ మా పెద్ద ఆడబిడ్డ దగ్గర ఉన్నది. ఈరోజు మార్నింగే పోయిందట అక్కడికి. మా శ్వేత వాళ్ళు వేములవాడ టెంపుల్కి వెళ్తే ఆమె అటు వెళ్ళిందంట. ఇంకా వాళ్ళు అక్కడ నుండి వస్తారు. మేమైతే ఎర్లీ మార్నింగే ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతాము. అనుకోకుండా తీసుకున్న నిర్ణయం అన్నమాట ఇది. చాలా రోజులు అవుతుంది కదా, ఇంకా మొక్కులు చెల్లించుకుందామనే కాన్సెప్ట్లోనే వెళ్తున్నాము. లేదంటే జస్ట్ అట్లా సిల్వర్ ప్లే బటన్ ఓపెన్ చేసి మొక్కులు చెల్లించుకొని అంటే వద్దాము అనుకున్నాము. కానీ ఇప్పుడైతే అన్నీ ప్రిపేర్ చేయాలనుకుంటున్నాము. అత్తమ్మ వచ్చింది, కొన్ని వంట సామాన్ ఇట్లా అవన్నీ తీసుకోవాలి కదా, అవన్నీ అయితే రెడీ చేస్తాము.
చెయ్యి.
చేయాలి,
చెయ్యి, నేనేం చేశాను? అది లేపో, అన్నీ కడదాం.
కడదాం. మా అత్తమ్మ వచ్చింది. ఏంటి ఏంటి? ఉప్పు, పప్పు, కారం, పసుపు, అల్లం, ఎల్లిగడ్డ,
పసుపు, ఎల్లిగడ్డ, మసాలా, ఎల్లిపాయలు తెచ్చి పొట్టు తీస్తే మసాలా దంచి కవర్ కట్టుకోవాలి.
మసాలా దంచి మసాలా పొద్దున పడదాం, ఎల్లిపాయలు తీసి పెడదాం.
కవర్ కట్టుకోవాలి.
ఏమైతుంది?
పొద్దున ఎప్పుడు పడతావు? మిలియాటి పెడితే ఎటు పోదు కవర్రా. ఆగమాగం నీకు నేనంట, నాకు నువ్వు అంటావు అన్నట్టు.
సరే ఎల్లిపాయలు తీద్దాం తీ మరి.
రేపు పోయినావా?
కొత్త ఇంకేడా
నువ్వు ఇవాళ ఏం చేసావు మరి?
నేనేం చేసినా? నిన్నే రమ్మన్నా కదా,
కాదు, నువ్వేమైనా చేసినావని నేను.
నేను చేయలేక వీడియోనే చేసిన కూర్చొని. పసుపు పసుపు కూడా కవర్నే కట్టాలి అత్తమ్మ.
పసుపు అన్నీ మిరియాలు కవర్లే అన్నీ ఒకళ్ళు ఎత్తే కొండగట్టు అవి కొండల అడుగురా అవి సీతమ్మ పొలుగుంట, బాగున్నాయి పొలుగుంట, ఇవన్నీ ఉన్నాయి కదా. రోజు ఎక్కిపోవాలి మీదికి.
పసుపు, కారం,
పసుపు
ధనియాల పొడి.
అన్నీ కవర్ల మీద తెస్తే అన్నీ అవే ఉంటాయి. అంతే ఇక.
కవర్లు ఫుల్ కవర్లు ఉన్నాయి.
ఇప్పుడు గీడు ఉన్నాయి కదా రెండు మూడు చిన్నవి సన్నపి అలా దింపి కూడా మీద పట్టచ్చు.
ఏమైంది?
ఉందా?
పాట పాడుతున్నాం.
ఏమో ఎందుకు? ఆ?
ఏంటి?
రేపు బయలుదేరా? బయలుదేరా?
వెళ్ళిపోయి ఎందుకు పెంచుతారు?
దేవుని దగ్గరకు.
రేపు రేపు.
అరే.
టైంకి ఒక్క కవర్ దొరకదు. మొన్ననైతే గిన్ని కవర్లు కట్టి పెట్టినాడ.
ఏడా?
ఆడ.
మొత్తం మమ్మీ పొల్యూషన్ చేస్తున్నాను.
ఎందుకు మీ అందుకే నేను పొల్యూషన్ చేస్తున్నాను, మీరు ఇట్లా పడేసి ఏంది?
అవి.
కాదుగా, కలర్ నీళ్ళు.
కలర్ నీళ్ళు అవి. అది డ్రెస్ ఉతికితే అట్లా కలర్ అయింది కానీ ఒక కవర్ లేదు. గన్ని కవర్లు ఉండే ఏమైందిరా?
ఏమో.
దానికి ఇప్పుడు కాదు, ఇప్పుడు లెగిడ తెల్ల కావాలి.
ఇగో ఈ కవర్లలోనేమో అవి పోస్తా.
అవన్నీ దిగేయాలి, కట్టాల దిగేయాలి.
బియ్యం గిట్ల పోయడానికి పని చేస్తాయి ఇవి రెండు.
ఒక్కర బియ్యం ఇవన్నీ అవి ఉండే.
పేపర్లు తీసుకురారా నా మీరు రాసుకునే పేపర్లు చూసినావు.
నీ ఇష్టం వచ్చింది తీసుకో.
వైట్ పేపర్ ఇయ్యి ఒకటి.
పేపర్ కట్టి వెయ్యి.
పేపర్లలో కట్టి ఇట్లా ఇద్దాం.
ఇగో ఈ కవర్ ఏంటి?
గది గంత పెద్దది ఎందుకురా? చెప్పే పని చేయవు నువ్వు.
వైట్ పేపర్.
ఇది సరిపోదు అత్తమ్మ కారపొడి.
నాకు చేస్తుంది.
ఆ?
కింద పోనీ మళ్ళా జాగ్రత్త, ఫ్యాన్ ఎత్తే రాజమంత అవుతుంది.
మొత్తం పోతుంది మళ్ళా.
మెల్ల కొద్ది కొద్దిగా పోతుంది.
మనం పోక ఎన్ని రోజులు అయ్యాను దేవుళ్ళ కాడ. కారపొడి ఎంత కమ్మ వాసన వస్తుంది, మంచిగా వాసన వస్తుంది.
కమానే ఉన్నది పొడి. మేము అంత పోసిన తొక్కలు మేము అది వేసుకుంటున్నాం. ఏమైనా పొడి ఎక్కడుందో పొడి లేకపోతే.
డాడీ ఉన్నావా?
ఇగో కారపొడి. ఓహో, లైట్ బ్లింక్ అవుతుంది అవు ఇంట్లోది. బంద్ చేయనా? బంద్ అయిపోది.
లైట్.
చమక్ చమక్.
ఇట్లా కూడా అబ్బుంటే అయిపోతుంది.
డబ్బులు పెట్టకుండా కావాలి అది మళ్ళా అది చంపుతాం అన్నట్టు కానీ.
కవర్లు దొరుకుతలేవు అత్తమ్మ, ఒక్కటి కూడా లేవు.
అప్పుడు గిడొకటి ఉండే తెల్ల కవరు, నువ్వు ఇల్లు ఉడిచినప్పుడు ఏడేసినావు.
ఇప్పుడు నాకు సప్లై నువ్వేనా అరియా? సప్లై నువ్వేనా?
నువ్వు ఎటు పోతున్నావు?
అన్నీ వాళ్ళ అలా కవర్లు ఎక్కువ ఉండదు. అలా కారం పొడి పెట్టిన అంటే.
ఏడకుండా ప్యాకింగ్.
ఒక వీడు దారం ఇయ్య.
వస్తాను మరి.
చెప్పినా.
ఈ బస్సేనే ఆధార్ కార్డు పట్టుకొచ్చి గంగారు కాడ ఎక్కి దిగుతుంది.
గంగాధర కాడ ఎందుకు? పులికల కాడ ఎక్కుతా అయిపోయి.
రావాలంటే పొద్దుగాల బస్సు కూడా రావచ్చు.
కొద్దిగా బస్సు ఎక్కడ ఉన్నది?
మనకు అట్లేదు జగిత్యాల బస్సు.
అటు ఉన్నది. బస్కి వచ్చి ఆడ కొండగట్టు దిగితే అయిపోయింది. బాగా అవుతుంది గంట. మళ్ళీ ఒక్క తేడా దిగుతుంది గట్ల.
ఇక మళ్ళీ కవర్లలో పోసుడు కూడా అంత మంచిది కాదు.
కింద పోకుండా దారం కడుతున్నావు కదా. సప్పడేనా పొడి?
పొడి సప్పడే.
పొడి సప్పడిదైతే గల్లనే సాలుతుందా ఉప్పు? అవునా? ఇప్పుడు మనం మనం ఉప్పు ఎక్కువ కానీ పోతుందా అయిపోయిందా పోతుందా అని వాళ్ళు. నువ్వు చిన్న కేసలు
లేదు లేదు, అసలు నూనె లేదు.
ఎన్నన్నా ఆడ ఇట్లా పోగా కూడా నన్ను అడక తినొస్తున్నాయి అట్లా ఈడ ఇట్లా. ఇప్పుడు మన అవి లేవు కాలేజీలు, ఇటు కూడా మంచిగా సవలత అయింది అన్న. అట్లా అవి అన్ని స్నానం చేసి వచ్చి ఇట్లా అనుకోవచ్చు.
జేఎన్టీ కాలేజీ.
మంచిగా.
అదే జేఎన్టీ కాలేజీ. ఇక్కడ బృందావన్ అట్లుంటుంది.
ఇప్పుడు చిక్కట వందమా అన్నీ ఉంటాయి అన్న.
సోనన్న ఫ్రిడ్జ్లో పెట్టి నిన్ను తోలి నాటడం వల్ల.
ఇప్పుడే బాడియే.
నీవు ఎప్పుడైతుంది?
ఇవాళ కాలే అయింది చూడు.
కాలే.
నువ్వే పని చేయలేదా?
అయింది చూడు.
నువ్వు అటు పోగా పని చేసిపోతుంది కదా.
ఈ బిస్కెట్ మంచిగా ఉంటుంది.
ఇది బాగుంటుంది. ఇది ఆల్రౌండర్ కూడా మంచిగా ఉంటుంది. ఇది
ఇంకోటి పెద్ద బిస్కెట్ లేదా?
ఇగో ఇవన్నీ కాదు, అన్నీ ఒకటి ఒకటి. ఇది తీసుకోండి. అవే బిస్కెట్.
ఉంటుంది మమ్మీ.
ఏ గిట్టు
Fair and lovely mummy.
ఇది పెద్ద కాదు.
మరి ఇక్కడే ఉన్నాయి సంచులు. ఏ రెండు తీసుకో, ఇంట్లో రెండు ఉన్నాయి.
ఇవేంటి డాడీ?